కిలాడీ లేడీ డాన్ అరుణ విషయంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జీవిత ఖైదీగా ఉన్నటువంటి ప్రియుడు శ్రీకాంత్ పెరోల్ కోసం భారీగా లంచాన్ని ఇచ్చినట్టు తెలుస్తోంది. గతంలో అప్పటి YCP మంత్రి కుమారుడికి 11 లక్షలు ముట్ట చెప్పిన విషయం కూడా వెలుగులోకి వచ్చింది. తరచూ అనారోగ్యం అంటూ జైలు నుంచి తిరుపతి రుయాకు శ్రీకాంత్ను తరలించేవారని తెలుస్తోంది. ఈ క్రమంలో ఎస్కార్ట్ సిబ్బంది మేనేజ్ చేసి అరుణ తన సొంత వాహనంలో శ్రీకాంత్ను ఎక్కించుకునేదని, అక్కడి నుంచే పలు సెటిల్మెంట్లు చేసేవారని తెలుస్తోంది. ఆసుపత్రి బెడ్పై రాసలీలు జరిపిన విషయం కూడా వెలుగులోకి రావడంతో ఈ వ్యవహారంపై హోంమంత్రి అనిత విచారణకు ఆదేశించారు. రైట్, ఇదే అంశంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్,
చందు, మొత్తానికి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఓ సాధారణ మహిళ దిశ అరుణ అంటారు. ఆమె ఏదైతే పెరోల్లో ఉన్నటువంటి జీవిత ఖైదీగా ఉన్నటువంటి శ్రీకాంత్ అనే జీవిత ఖైదీ ఉన్నటువంటి ఆ వ్యక్తిని ప్రేమలో పడింది. అప్పటి నుంచి కూడా శ్రీకాంత్ ని పెరోల్ తీసుకువచ్చే విధంగా పలు రకాలుగా ఆమె ప్రయత్నాలు చేసింది. అయితే ప్రస్తుతం తన ప్రియుడు శ్రీకాంత్ పెరోల్ కోసం అప్పటి YCP మంత్రి కుమారుడికి దాదాపు 11 లక్షల రూపాయలు ఇచ్చారని చెబుతున్నారు. అయితే లేడీ డాన్ అయినటువంటి అరుణ అని చెప్పొచ్చు. అరుణ తీరుపై నోరు వెళ్లబడుతున్నటువంటి పోలీసులు ఇప్పటికే జీవిత ఖైదీ శ్రీకాంత్ తరచుగా అనారోగ్యం అంటూ జైలు నుంచి తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించడం, అక్కడ హాస్పిటల్లో లోపల ఉన్నటువంటి ఐసీయూ రూమ్ లో వీళ్ళిద్దరూ కూర్చున్నటువంటి ఏదైతే వీడియోస్ కూడా ప్రస్తుతం వైరల్ అవుతా ఉన్నాయి. ఒక పెరోల్లో అంటే యాక్చువల్ గా జీవిత ఖైదీ ఉన్నటువంటి సెంట్రల్ జైలు నుంచి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు సెక్యూరిటీ ఉంటుంది, పోలీసులు ఉంటారు. కానీ సెక్యూరిటీ పోలీసులు ఉన్నప్పటికి కూడా ఎవరైతే అరుణ ఉన్నారో సో అరుణ లోపలికి వెళ్ళి తనతో కూర్చున్నటువంటి వైరల్ అవుతున్నటువంటి వీడియోలు చూసినటువంటి సిటిజన్ ఇది ఎలా కుదురుతుంది, సాధారణ మానవులకి ఇలా కలుగుతుంది, ఒక రౌడీ షీటర్ కి ఎన్ని రాచమర్యాదలు చేపట్టారంటే పోలీసులకి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సెంట్రల్ జైలుకు సంబంధించినటువంటి సిబ్బందికి ఎంత ముడుపులు అందుతున్నాయనేది ప్రస్తుతం ఇటు సోషల్ మీడియా కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఇక్కడ ప్రధానంగా శ్రీకాంత్ రౌడీ షీటర్ 2 కేసుల్లో ఆయన ముద్దాయిగా ఉన్నటువంటి దాంట్లో ఒక కేసులో ఆయనకి రౌడీ షీటర్ పడింది. అయితే గత YCP ప్రభుత్వంలో అరుణ దిశ అరుణ అంటారు, దిశకు సంబంధించినటువంటి ఒక సంస్థకి ఆమె అధినేత అని చెప్పవచ్చు. సో అప్పట్లో కొంతమంది ఐపీఎస్లు అయి ఉండొచ్చు, కొంతమంది అధికారులందరినీ కూడా ఆమె అంటే ఆమె ఏది చెప్తే ఆ ఐపీఎస్ అధికారులు ఐఏఎస్ అధికారులు మాట వింటారనేది ప్రస్తుతం అటు వైరల్ గా మారింది. ఈ నేపథ్యంలోనే గతంలో అటు సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి డిఏ ఎవరైతే సూపరింటెండెంట్ అయి ఉండొచ్చు, అదేవిధంగా జిల్లా పోలీస్ సంబంధించినటువంటి అధికారులు కొంతమందితో కూడా ఆమెకి సంబంధాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తా ఉంది. దాని మీద Prime9 తో అరుణ అయితే ఖచ్చితంగా అడిషనల్ ఎస్పీ మునిరాజ్ అనే వ్యక్తి నాకు I love you చెప్పాడు, అదేవిధంగా కొన్ని అసభ్యకరమైనటువంటి మెసేజ్లు పెట్టాడు. అదేవిధంగా జైలు సూపరింటెండెంట్ కూడా నాకు సో I love you చెప్పాడంటూ కూడా కాసేపు క్రితమే అరుణ Prime9 తో మాట్లాడడం జరిగింది. మొత్తానికి అరుణ ఇటు జీవిత ఖైదీగా ఉన్నటువంటి శ్రీకాంత్ వీళ్ళిద్దరి మధ్య ప్రేమ వ్యవహారం కాస్త పెళ్లికి రావడంతో ఆ పెళ్లి చేసుకునేందుకు యాక్చువల్ గా గత నెల 14వ తేదీ యాక్చువల్ గా ఈ 14వ తేదీ జరగాల్సినటువంటి మ్యారేజ్ పెరోల్ కోసం ఆమె సెక్రటరియట్ లో ఒక అధికారిని పట్టుకొని చక్రం తిప్పినట్టుగా తెలుస్తా ఉంది. పెరోల్లో ఆయనకి విడుదల చేసుకున్న తర్వాత పెరోల్ విడుదల చేసిన వెంటనే ఎవరైతే ఇతను బయటకు వస్తే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం తలెత్తుతుంది, ఈ శ్రీకాంత్ని ఎందుకు విడుదల చేశారు, కొంతమంది ఐపీఎస్ అధికారులు కూడా డీజీకి లేఖ రాసినప్పటికి కూడా హోంశాఖకు రాసినటువంటి లేఖ రద్దు చేయాలంటూ వచ్చినటువంటి దాని మీద కూడా ప్రస్తుతం హోంమంత్రి కూడా విచారణ చేసింది.
Right
అసలు పెరోల్లో ఎవరెవరు కీలక పాత్ర పోషించారనే దాని మీద ప్రస్తుతం విచారణ అయితే చేపడతారు.
right Naresh.
మరి మొత్తానికి విచారణలో ఎలాంటి వాస్తవాలు వస్తాయనే దాని మీద కూడా అందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
Right Naresh, thank you.